తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. తల్లి తండ్రి వీరిరువురు పుత్రకాంక్షతో బిడ్డను కని అనేక రకాల పరిచర్యలు చేసి తన శరీరాన్ని పాలుగా ప్రేమగా మార్చి ఎంతో అభిమానంగా పెంచినటువంటి కొడుకు పెరిగి పెద్దవాడై ప్రయోజకుడైన తర్వాత వాళ్ళని అంటరాని వాళ్ళుగాను పరాయి వాళ్ళుగాను చూస్తే ఆ తల్లిదండ్రుల హృదయము ఎంత ద్రవించుకుపోతుంది, ఎంత విలపిస్తుంది, ఎంత బాధపడుతుంది. కనీసం యోచనైనా చేస్తున్నావా లేదా? తల్లిదండ్రులు ఎప్పుడైతే బాధపడ్డారో నీకు పునరావృత్తి ప్రాప్తి లేకుండా పోతుంది. కనుక తల్లిదండ్రులను కంటతడి పెట్టనివ్వకు, ఎప్పుడు తల్లిదండ్రులను బాధ పెట్టకు. ఎప్పుడు తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నట్లయితే నీవు, నీ పిల్లలు, నీ సంసారము సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. అందుచేతన తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా కష్టపెట్టకూడదు, బాధ పెట్టకూడదు. అలా బాధ పెట్టినటువంటి వాడు పుట్టలో చెదపురుగులు, ఆ చెదపురుగులే లోపల లోపల నుంచి మట్టి తెచ్చి పుట్ట పెడతాయి వాటి నివాసం కోసం. అలాంటి నివాసం కోసం ఏర్పరచుకున్న పుట్టలోనే అవి మరణిస్తాయి. అందుచేతన పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా అని చెప్పినట్లుగా అలాంటి కొడుకు, తల్లిదండ్రుల మీద దయలేని ప్రేమలేని కొడుకు పుట్టనేలా చెదపురుగుల్లాగా, గిట్టనేలా అంటే చావనేలా, చచ్చినా ఒకటే ఉన్నా ఒకటే అని దాని యొక్క అర్థం అన్నమాట. అందుచేత మిత్రులారా, తల్లిదండ్రులను ప్రేమాభిమానాలతో చూడండి. మీకు పంచిన ప్రేమలో కనీసం ఒక 5 పైసలు వంతు ఆ తల్లిదండ్రుల మీద చూపినట్లయితే మీ జన్మ సార్థకం అవుతుంది, వాళ్ళ జన్మ సంతోషంగా ముగుస్తుంది. ఓం గురుభ్యో నమః.